ప్రైజ్ లార్డ్ అన్న.
మాది ఖమ్మం డిస్టిక్, గొల్లపూడి విలేజ్.
సాక్ష్యం ఏంటంటే, నా మొబైల్ వర్క్ అవ్వట్లేదు, నెట్వర్క్ రావట్లేదు, కాల్స్ రావట్లేదు, వెళ్ళట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు. ఏంటి నెట్వర్క్ రావట్లేదు, ఏమైంది అని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్రై చేశాను, రాలేదు. నేను స్నానానికి వెళ్ళి వచ్చి స్నానం చేసేటప్పుడు ఈవినింగ్ వాష్రూమ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళినప్పుడు నేను మనసులో అనుకున్నాను, దేవా నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఇప్పుడు ప్రతిదానికి మనీ పెట్టే అంత లేదు, ఇబ్బందిలో ఉన్నా, నీవే అహరోను కర్రని ఎలాగైతే నువ్వు కర్రను చిగురింపచేసి పూలు పూయించే బాదంకాయలు వచ్చేటట్టు చేసావో, ఆ దేవుడు అప్పుడు దేవుడు ఇప్పుడు దేవుడు ఒకే దేవుడు, నా దేవుడు నువ్వే. ఖచ్చితంగా నీవు నేను ఈ స్నానం చేసి బయటకు వెళ్ళే వరకు నా మొబైల్కి సిగ్నల్ రావాలి అని నేను ప్రార్థన చేసుకొని బయటకు వచ్చానన్న మనసులో అనుకొని. నేను వచ్చి చూస్తే అప్పుడు దాకా ఒక్క లైన్ కూడా లేని సిగ్నల్, నేను వచ్చేసరికి సిగ్నల్ వచ్చింది. అందుని బట్టి యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ఇంకొక సాక్ష్యం ఏంటి అంటే, నా బ్రదర్కి మ్యారేజ్ చెయ్యాలి అని అనుకున్నాము. ప్రపోజల్ వచ్చింది, అంటే ఇద్దరు కొలీగ్స్. సరే మనకు కూడా ఓకే అని ఇంట్లో కూడా అనుకున్నాము. అనుకున్న తర్వాత మధ్యలో వాళ్ళ అమ్మాయి వాళ్ళ బ్రదర్ వల్ల డిస్టర్బెన్స్ వచ్చింది. వస్తే ఇంకా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మేము సైలెంట్గా ఉన్నాం. వద్దులే అనుకున్నాం, మనకి మన ఫ్యామిలీకి తగ్గట్టుగా లేదు, వద్దు అని మేము అనుకున్నాం. అనుకున్న తర్వాత వాళ్ళు మా సైడ్ ఏ తప్పు లేకపోయినా కూడా మేమే అమ్మాయి వాళ్ళం అన్నట్టు, వాళ్ళే అబ్బాయి వాళ్ళు అన్నట్టు మా మీద అథారిటీ చూపించడానికి బిహేవ్ చేస్తున్నారు బాగా. సడన్గా ఒకరోజు తమ్ముడికి ఫోన్ చేసి ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేస్తున్నాం, మీరు పెద్ద మనుషులను తీసుకొని పోలీస్ స్టేషన్కి రండి, ఒక 3 డేస్ ఆగి అని కాల్ వచ్చిందంట. అది తమ్ముడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, అక్క ఇట్లా కాల్ చేశారు, ఆ అమ్మాయి నా మీద మేబీ కేసు పెట్టింది అనుకుంటా, నాకు కాల్ వచ్చింది అని చెప్పాడు.
అప్పుడు నేను ఒక్కటే అనుకున్నాను అన్నయ్య, సరే ఆ అమ్మాయి బాగుండాలి, మనము బాగుండాలి, ఎవరు నాశనం కావాలి అని మనం ఒక తీర్పు ఇవ్వకూడదు. ఆ అమ్మాయి బాగుండాలి, మనము బాగుండాలి. సో దేవా నువ్వు ఉన్నావు. తమ్ముడికి వచ్చిన కాల్ ఫేక్ కాల్ కావాలి, అది రియల్ కాల్ కాదు, కాకూడదు. అది ఒక ఫేక్ కాల్ కావాలని నేను ప్రేయర్ చేసుకున్నాను అన్నయ్య. ప్రేయర్ చేసుకున్న 2 డేస్ తర్వాత నేను తమ్ముడిని అడిగాను, నాని మండే రమ్మన్నారు కదా, మళ్ళీ ఏమన్నా కాల్ వచ్చిందా అని అడిగాను. అడిగితే ఏం రాలేదక్క అని చెప్పాడు. మళ్ళీ ఒక 2 డేస్ వెయిట్ చేసి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను, మళ్ళీ ఏమన్నా కాల్ చేశారా అని. లేదు రాలేదు, మేబీ అది ఫేక్ కాల్ కావచ్చు, ఎవరితోనో చేయించారా, మన తప్పు లేనప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదనుకున్నాను. యేసయ్య నామానికి స్తోత్రం. నిజంగానే అది ఫేక్ కాల్, ఎవరి ద్వారానో వాళ్ళు కావాలని మనీ లాగడానికి చేయించారని. అంటే నా సాక్ష్యాలన్నీ చూసేవారికి వినడానికి ఏముంది అని అనుకుంటారేమో, కానీ నా విషయంలో అవి చాలా గొప్ప సాక్ష్యాలు. ఆ రోజు ఆ సిచ్యువేషన్లో నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్కి దేవుడు జరిగించిన కార్యానికి అవి నా జీవితంలో ఇవి నాకు చాలా గొప్ప సాక్ష్యాలు అన్నయ్య. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. యేసు నామములో మీకు సిస్టర్కి నా వందనాలు. మీరు ఇంకానూ యేసయ్య నామంలో ఇంకా అభివృద్ధి చెందాలి. సత్య సువార్త సర్వలోకానికి తెలియచేయలాగున అనేక ఆత్మలు రక్షించే సేవకులుగా, సైనికులుగా మీరు ఉండాలని దేవుడి కృప వల్ల మా వంతు సహాయం మేము చేయడానికి యేసయ్య కృప చూపాలని యేసయ్యకే మహిమ కలుగును గాక. మీకు నా హృదయపూర్వక వందనాలన్నయ్య.